అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ ఆలియాస్ ఆర్యన్ జమాల్పురన్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నంది అవార్డు గ్రహీత, వాస్తురత్న, వాస్తు సామ్రాట్ మరియు న్యూమరాలజీ. ఈరోజు వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలం లక్నారం ఆలియాస్ పెన్మేల్ అనే గ్రామంలో ఇక్కడ ఒక చాలా పురాతన ప్రసిద్ధి చెందిన శివాలయం ఉందండి. చాలా అద్భుతమైన స్థలంలో, మంచి ప్రకృతిలో, ఇదంతా గుట్ట నట్టు అంటారు, ఇదంతా బండ. ఈ బండ పైన సాక్షాత్ స్వామివారు ఇక్కడ వెలిచారండి. మనం ఇప్పుడు ఇది స్వామివారి యొక్క గర్భాలయం. మీరందరూ కూడా ఈ మాఘమాసంలో, మాఘమాసం అంటేనే సాక్షాత్ ఆ పరమశివునికి ఎంతో ఇష్టమైనది. ఈ మాఘమాసంలోనే మహాశివరాత్రి. అందులో భాగంగా మీరు స్వామివారి విగ్రహం, మూల విరాట్ విగ్రహాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకోగలరని కోరుచున్నానండి. ఇది స్వామివారి యొక్క మూల విరాట్ విగ్రహం. మీకు ఇంతటి పుణ్యభాగ్యం, ఇంతటి అవకాశం దొరకకపోవచ్చు. నా వీడియో చూసిన వాళ్ళు, నా ఛానల్ ఆదరిస్తున్న ప్రేక్షకులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పది మందికి షేర్ చేయండి. ఇది మాఘమాసంలో సాక్షాత్ ఈ పరమశివుని దర్శించుకుంటే మనం తెలిసి తెలియజేసిన పరమ దరిద్రాలు, పరమ పాపాలు తొలగి ఆ పరమాత్మ యొక్క కృపా కటాక్షానికి మనం కావాలని కోరుచున్నాను. స్వామివారి అందరూ కూడా దర్శనం చేసుకోండి. ఇది స్వామివారి ఆలయం అండి. ఇక్కడ ఈ స్వామివారి ఆలయం బల్మూర్ మండలం కొండనాగుల నాగలింగేశ్వర ఆలయంకి కొన్ని దగ్గర పోలికలు ఉన్నట్టు ఇక్కడ మనకి ప్రదేశం చూస్తే అనిపిస్తుందండి. ఇక్కడ గుండం ఉందండి. ఇది గుండం అండి. ఇదంతా వాటర్ ఫాల్స్. ఇక్కడ వా కోనేరు గుండం అంటారండి వాటర్ యొక్క ఇదండి. ఈ స్వామి యొక్క ఆలయ అభివృద్ధికి దాతలు ముందుకొచ్చి ఇది ఈ ప్రకృతి వనంలో ప్రశాంత వాతావరణంలో ఉన్న స్వామివారిని ఆలయాన్ని అభివృద్ధి చేస్తే ఈ గ్రామం, ఈ ఏరియా చాలా అభివృద్ధి చెందుతుందండి.
భక్తులు మీరు కూడా రాండి, తరించండి, ఆలయ అభివృద్ధికి సహకరించండి, స్వామివారిని దర్శించుకోండి, పుణ్యాత్ములు కాండి. నేను మీ జహాంగీర్ ఆలియాస్ ఆర్యన్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నంది అవార్డు గ్రహీత, న్యూమరాలజీ.